భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉండడానికి జరుగుతున్న కృషికి దేశ ప్రజలందరూ ఒక తాటిపై ఉండి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి నూలుమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మన జాతీయ మువ్వన్నెల జెండా చూస్తే స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల త్యాగం కనబడుతుందన్నారు. ఎందరో దేశభక్తులు స్వతంత్రం కోసం ప్రాణాలు, ఆస్తులు, జీవితాలు త్యాగం చేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చారన్నారు. వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, కమిషనర్ ఏ భానుప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన పలువురు సిబ్బందికి మేయర్ నూర్జహాన్ పెదబాబు చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
శ్రీమతి ఈదుపల్లి కళ్యాణి గారు.
వచ్చాను. అవుతుంది మరి, ఏం చేయాలి? సరే, అక్కడ ఉండు, అక్కడ ఉండమను.
డిప్యూటీ కమిషనర్ గారు శ్రీ శివారెడ్డి గారిని
అది చూస్తుంది కదా, ఇక్కడ రమ్మను.
ముందుకు రావాల్సిన కోరుతున్నాం.
వెళ్ళిపోండి పంతులు గారు.
తర్వాత N Karunakar, junior assistant. VVSNV Maruthi Rao గారు, వర్క్ మేస్త్రి, engineering section. Maruthi Rao.
Right.
CHVVN Murthy, manager. Y Gangaraju, PH worker, circle number 14. Sir, next Shanta Shivaji గారు, P Shiva. ఒక hand raise, circle number 11. Simhachalam, Simhachalam. పిలవండి. Why Pratap, PH worker.
ఇచ్చేయండి.
Community secretary.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
అలాగే
అటు అటు కావాలమ్మా కరెక్ట్.
నెక్స్ట్ సప్పిత వీణా కుమారి.
ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మన మేయర్ గారిని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం జాతీయ జెండా మువ్వెన్నెల జెండా చూడగానే మనకందరికీ కూడా గుర్తొచ్చేది మరి ఎందరో ప్రాణత్యాగం చేసినటువంటి వీరుల త్యాగం మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి వారి జీవితాన్ని పణంగా పెట్టి ప్రాణత్యాగానికి కూడా వెనుకాడకుండా మరి ఎందరో దేశభక్తులు స్వాతంత్రం కోసం పోరాడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. మరి అటువంటి స్వాతంత్రాన్ని మనందరం కూడా మన భారతదేశం కూడా ఒక గొప్ప బలమైన భారతదేశంగా ఎదిగిందనడానికి మన జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్. మరి అటువంటి మహనీయుల్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే మహనీయులందరినీ స్ఫూర్తిగా తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరి నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలి. మరి అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి 75 సంవత్సరాల వయసులో అయినా రోజుకి 20 గంటలు కష్టపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ మరి ఉద్యోగ అవకాశాలు ప్రతి ఒక్కరికి కల్పించాలి, పరిశ్రమలు తీసుకురావాలని మరి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారో అదేవిధంగా మన ఏలూరు నగరపాలక సంస్థలో మన గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మా పాలక వర్గం అందరూ కూడా మరి కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధి విషయంలో కృషి చేస్తూ ఉన్నాము. మరి దీనికి అధికారులు అందరూ కూడా ఎంతో సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మనందరం కూడా మరి గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రతిజ్ఞ పూనాలి. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ మనం మరి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు, అదేవిధంగా మొక్కలు నాటేందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ పూని మరి అందరూ కూడా ఎవరో డ్యూటీ వారందరూ కూడా చక్కగా నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, అధికారులు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ స్వాతంత్రం మనకి ఏ రకంగా వచ్చిందో అందరికీ తెలుసు. ఆ స్వాతంత్ర ఫలాల్ని మనం అందరం చక్కగా మంచిగా ఉపయోగించుకోవాలి. అట్లాగే పూర్తిగా యువత ఈ రోజున అడ్డదారులు దొక్కుతుంది. దాన్ని మనందరం అరికట్టి, ఎందుకంటే గంజాయి తాగడం అని ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతుంది యువత. ఎందుకంటే యువత వల్లే మనకి ఏదైనా ముందు ముందు జరిగే కార్యక్రమాలన్నీ యువతే చేయాలి.
ఉద్యోగస్తులందరూ కూడా ఒక అంకిత భావంతో పనిచేసి నగర ప్రజలందరికీ తమ అమూల్యమైనటువంటి సర్వీస్ అందించాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ దాదాపు రేపు 24 సంవత్సర కాలం కావస్తుంది ఏలూరు కార్పొరేషన్ కమిషనర్ గానే వచ్చి.
మైక్ సరిపోద్దా?
ఈ సంవత్సర కాలంలో నేను అబ్జర్వ్ చేశాను, ఎస్పెషల్లీ ఈ రోజు మార్నింగ్ కూడా అవుట్డోర్ విజిట్కి వెళ్ళినప్పుడు టౌన్ మొత్తం మీద ముగ్గురు నలుగురు శానిటేషన్ సెక్రటరీ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.